Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే సండే స్పెషల్ రెసిపీ పొట్టేలు బ్లడ్ ఫ్రై అన్నమాట. ఈ బ్లడ్ ఫ్రైని మామూలుగా అయితే బాలింతలకి అలాంటి వాళ్ళకి ఎక్కువగా పెడతారండి. సో ఇది యాక్చువల్గా ఐరన్ రిచ్ ఫుడ్ అన్నమాట. సో ఇది యాక్చువల్గా చాలా మంచిదండి ఆడవాళ్ళకి. సో ఎస్పెషల్లీ ఎవరైనా వీక్గా ఉన్న వాళ్ళకి, రక్తం తక్కువగా ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి చాలా మంచిది అన్నమాట. అసలు వీక్లీ వన్స్ అలా తేమని కూడా రికమెండ్ చేస్తారనమాట. ఎవరైనా మీరు చూడలేరు అనుకుంటే సో ప్లీజ్ కొంచెం స్కిప్ చేయొచ్చు అనమాట. ఆడవాళ్ళకి ఆరోగ్య ప్రదాయని అని కూడా చెప్పవచ్చు. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. ముందుగా అయితే మనం బ్లడ్ ని బాగా కడుక్కోవాలండి. 3 లేదా 4 సార్లు వాటర్ తో శుభ్రం చేసుకోవాలి. ఇలా బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇవి సన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడే మనకి మసాలా అనేది బాగా పడుతుంది అనమాట ఈ ముక్కలకి. సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా వీలైనంత సన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఒక ఫ్రై ప్యాన్ ని మనం గ్యాస్ మీద పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం తిరగమాతకు వేసుకోవాలి. మన తిరమాతకి ఒక 7 to 8 tablespoon of oil వేసేసేయండి. సో ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర. సో ఆవాలు కొద్దిగా చిటపట్లాడిన తర్వాత పచ్చి కరివేపాకు కొద్దిగా వేసుకుందామండి. సో 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ ఆనియన్స్ అయితే నేను 5 to 6 పెద్ద ఆనియన్స్ తీసుకుంటున్నాను. సో ఆనియన్స్ ఇందులోకి ఎంత బాగా ఎక్కువ వేస్తే అంత బాగుంటాయి అన్నమాట. ఎక్కువగా వేసుకోవాలి యాక్చువల్గా ఈ ఫ్రైలోకి బాగుంటాయి. ఇలా వీలైనంత సన్నగా కట్ చేసి వేసేసేయండి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడానికి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసుకుందామండి. సో తర్వాత అయితే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలండి. ఈ టైంలోనే వేసుకుంటే ఆనియన్స్ తో పాటే ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా పచ్చిమిర్చి వీలైనంత సన్నగా ఒక 5 to 6 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసేసుకోండి. సో ఇవన్నీ ఒకసారి ఫ్రై చేసుకుందామండి. సో మీడియం టు హై ఫ్లేమ్ లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మన ఆనియన్స్ ఇలా చక్కగా లైట్ గోల్డెన్ కలర్ లో చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు 1 లేదా 2 సన్న టమోటాలు, మీడియం సైజ్ ఆఫ్ టమోటాలు సన్నగా కట్ చేసి ఇందులోకి వేసేసేయండి. ఒక 2 మినిట్స్ మన టమోటాలు ఫ్రై అయిన తర్వాత అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం అనుకోండి, చక్కగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసేయండి. సో నేను పెద్ద స్పూన్ తో వేసాను కాబట్టి క్వాంటిటీ ఒకేసారి ఎక్కువ వేసాను. సో చూసారా, ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ లో ఫ్రై చేస్తే మన టమోటాలు మొత్తం కరిగిపోయాయండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి వేసేసేయండి. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పొడి, సో తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి, సో తర్వాత మటన్ మసాలా అని బయట దొరుకుతుంది కదండి సూపర్ మార్కెట్ లో, అది 1 టేబుల్ స్పూన్ వేసేసేయండి. మనం ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి వేసుకుంటున్నాం కదా, ఎక్కువేం అవ్వదండి ఈ ఫ్రైలోకి, అదే టేస్ట్ అనమాట.
సో ఇలా ఈ మసాలాలు వేసిన తర్వాత ఒక 3 to 4 minutes లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకున్నాక చూడండి చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం బ్లడ్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, పొట్టేల రక్తం ఇంతకుముందు బాగా శుభ్రం చేసి కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ రక్తాన్ని ఇందులోకి వేసేసేయాలండి. సో ఇప్పుడు మన గ్యాస్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి మంటను అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేయాలండి. ఫ్రై ఎక్కువసేపు పట్టదనమాట, ఒక 8 నుంచి 10 నిమిషాల లోపు ఫ్రై అనేది కంప్లీట్ అవుతుందండి. అందుకని మనం ఇలా మధ్య మధ్యలో ఇలా కలియబెడుతూ ఫ్రై చేస్తూ ఉండాలి, లేదంటే అడుగంటే ఛాన్స్ ఉంటుందన్నమాట. 5 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత చూసారా ఇలా కలర్ చేంజ్ అవుతుందండి. ఇప్పుడు కొత్తిమీర సన్నగా కట్ చేసి శుభ్రం చేసుకున్న కొత్తిమీరని వేసేసేయండి. సో తర్వాత పుదీనా కూడా సన్నగా కట్ చేసి శుభ్రం చేసుకున్న పుదీనాని వేసేసుకోవాలన్నమాట. సో చూసారా 5 మినిట్స్ తర్వాత మనకి కొద్దిగా వాటరీగా వస్తుంది అనమాట. బ్లడ్ ఉడికే కొద్దీ వాటర్ని వదులుతుంది అనమాట. అది మళ్ళీ ఫ్రై చేసే కొద్దీ డ్రై అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసి చక్కగా ఇంకొక 5 to 4 minutes వరకు మనం ఫ్రై చేసామనుకోండి, ఈ వాటర్ కూడా లేకుండా మనకి ఫ్రై అనేది డ్రైగా వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. మీరు తీసుకున్న క్వాంటిటీ ఎక్కువైతే టైం అటు ఇటుగా అవ్వచ్చు. సో దాన్ని చూసుకొని మీరు అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఈ టైంలోనే ఉప్పు మీకు సరిపోదు అనుకుంటే ఇంకొద్దిగా సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. పొట్టేలు బ్లడ్ వేసిన తర్వాత నాకు ఫ్రై అవ్వడానికి ఆల్మోస్ట్ 10 to 11 మినిట్స్కి ఫ్రై అయిపోయిందండి. చూసారా ఇలా డ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే మన పొట్టేలు బ్లడ్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా simple recipe and very protein rich food అండి. సో మీకు ఈ వీడియో నచ్చిందా అయితే లైక్ చేయడం మర్చిపోకండి. హైప్ అనే ఆప్షన్ వచ్చింది, హైప్ చేయడం కూడా మర్చిపోకండి please. So thank you so much for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thank you so much. Bye. Subscribe for more.